Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి సన్నజాజి పూల మొక్క గురించి అయితే తెలుసుకుందాము. పువ్వులైతే బోల్డ్ అన్నీ వచ్చాయండి. చెట్టు వేసి చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి చాలా ఎక్కువగా అయితే గ్రో అయిందండి. పువ్వులు కూడా చూడండి, ప్రతి కొమ్మ కొమ్మకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇవి స్మెల్ కూడా మనకి చాలా బాగా ఉంటాయండి సన్నజాజి పూలు. మల్లెలోనే ఇది వన్ టైప్ ఆఫ్ ప్లాంట్ అండి. మల్లెలో చాలా రకాలు ఉంటాయి కదా, బొండు మల్లి, పందిరి మల్లి, దొంతర మల్లి, సన్నజాజి, విరజాజి, సెంటు మల్లి, చుక్క మల్లి, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా మల్లెలో. ఇది సన్నజాజి రకం అండి. చెట్టు మాత్రం చాలా హెల్దీగా గ్రో అవుతూ పువ్వులు మాత్రం బోల్డ్ అన్ని పువ్వులైతే వస్తున్నాయి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఈ సన్నజాజి మొక్కను నేను స్టెమ్ కటింగ్తోనే గ్రో చేశానండి. ఇది వేసి దాదాపుగా చాలా ఇయర్సే అవుతుందండి. అందుకే ఎక్కువగా ఎదిగి కొమ్మలు కూడా చూడండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వీటిని మనం టబ్స్లో కూడా గ్రో చేయొచ్చు. టబ్స్లో గ్రో చేసుకునే పాటైతే మనము వీటికి వాటర్ మాత్రం ఎవ్రీడే ఇస్తూ ఉండాలి. అలాగే సన్లైట్ ఉన్న చోట పెంచాలండి. సన్లైట్ లేకపోతే మాత్రం ఈ మొక్క ఎదుగుదల తక్కువగా ఉంటుంది. అలాగే వీటికి ప్రూనింగ్ అయితే నేను టూ టైమ్స్ చేస్తానండి. రెయినీ సీజన్లో ఒకసారి ప్రూనింగ్ చేస్తాను. ఇంకొకసారి వచ్చేసి సమ్మర్ మొదలవ్వడానికి ముందు, అంటే ఎలా అంటే ఈ సన్నజాజి పువ్వులు ఎక్కువగా మే, జూన్, జూలై ఆ టైంలో చాలా ఎక్కువగా వస్తాయి. నేను మార్చి, ఏప్రిల్ ఆ టైంలో మాత్రము ప్రూనింగ్ అయితే చేసేస్తాను. మనకి మే, జూన్కి వచ్చేసరికి మళ్ళీ కొమ్మలు, ఆకులు ఫ్రెష్గా వచ్చి పువ్వులు మాత్రం చాలా బాగా వస్తాయి. ప్రూనింగ్ అంటే కింది దాకా చేయకుండా కొమ్మల వరకు ఆ లీవ్స్ అన్నీ అలా తీసేస్తాను. అప్పుడు కొత్త ఆకులు వచ్చి మళ్ళీ పువ్వులు మనకి బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ పువ్వులన్నీ మనం ఈరోజు హార్వెస్ట్ చేసామంటే బోల్డ్ అన్ని పువ్వులు వస్తాయండి. ఒక ఐదారు మూరలు దాకా అయితే కట్టచ్చు. అన్ని పువ్వులు అయితే ఉన్నాయండి. ఇంకా కొమ్ ఈ చెట్టుకి కింది సైడ్ కూడా చాలా ఫ్లవర్సే ఉన్నాయండి. ఈరోజు మనం హార్వెస్ట్ చేసినా కూడా మళ్ళీ టుమారోకి రెడీగా ఉన్నాయి హార్వెస్ట్ చేయడానికి. ఈ సన్నజాజి చెట్టుకి ఇలా ఫ్లవర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
వీటిని చాలా ఈజీగానే గ్రో చేయొచ్చండి. మనము స్టెమ్తో గ్రో చేసేదే కదా. తగినంత కేర్ తీసుకుంటూ పెంచుకున్నామంటే బోల్డన్ని పువ్వులైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్గా అయితేనా నేను నా గార్డెన్లో ఉన్న మల్లె మొక్కలకి rice water, onion peel water అలా ఎలా ఇస్తానో వీటికి కూడా అదే ఫర్టిలైజర్గా ఇస్తూ ఉంటాను. మధ్య మధ్యలో మాత్రం కాస్త ఎరువు, కంపోస్ట్ అవి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మొక్క ఎదుగుదలకి మనం తగినన్ని పోషకాలు అందిస్తేనే మొక్క బలంగా ఎదుగుతూ మనకు కావాల్సినన్ని పువ్వులైతే ఇస్తుంది. వీటిలో కూడా రెండు రకాలైతే ఉంటాయండి. ఒకటి నాటు రకము, ఇంకొకటి వచ్చేసి హైబ్రిడ్ రకము. సన్నజాజిలోనే రెండు రకాలు ఉంటాయి. ఏ రకం మొక్కకైనా పువ్వులైతే బాగానే వస్తాయండి. మనం తగినంత కేర్ తీసుకున్నామంటే బోల్డన్ని పువ్వులు పొందొచ్చు. మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంచుకోవచ్చు. వీటిని టెర్రస్ పైన గ్రో చేసుకోవచ్చు, మనము నేలపైన అయినా గ్రో చేసుకోవచ్చు. నేలపైన గ్రో చేసుకున్నామంటే అంత కేర్ లేకపోయినా కూడా ఆ మొక్క మాత్రం బలంగా అయితే ఎదుగుతుంది. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.